హలో ఎవ్రీవన్, వీడియోని చూసే ముందు లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి, సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, దోశలు పెనం మీద వేస్తున్నప్పుడు ఇలా రాలేదంటే ఏం చేయాలంటే, నేనైతే ఇలా పాటిస్తాను. ఉల్లిపాయని సగాన్ని కట్ చేసి బాగా స్ప్రెడ్ చేస్తాను పెనం మీద. నీట్గా ఇలా స్ప్రెడ్ చేసినప్పుడు ఇంకా వెంటనే dosa వేస్తే చాలా బాగా వస్తుందండి. ఈ టిప్ మీకు నచ్చితే పాటించండి. నాకైతే చాలా ఎదురైనాయి ఇలా dosa పెనం మీద రానప్పుడు ఇలానే నేను చేస్తాను. ఇంకా దోశలు ఎక్కడ కూడా రాకుండా ఉండకుండా చాలా బాగా వస్తాయండి. చూడండి, అన్ని దోశలు కూడా ఇంకా ఎక్కడ చెదిరిపోకుండా చక్కగా వచ్చాయి. చాలా బాగా చేశాను. అయితే ఈ దోశలు నేను పల్లెటూరి స్టైల్లో చేశానండి. చాలా బాగుంటాయి. ఒక dosa తింటేనే కడుపు నిండిపోతుంది, కడుపు ఫుల్ అనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చాలా చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.